శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Tulasi Talks కి స్వాగతం. వారాహి నవరాత్రి పూజ ఏ టైంలో చేసుకోవాలి అంటే మొదటి రోజు నవరాత్రుల్లో మొదటి రోజు సూర్యోదయం లోపలే, అంటే బ్రహ్మముహూర్తంలో చేసేసుకోవాలండి. అంటే కలశ స్థాపన, ప్రాణ ప్రతిష్ఠ చేసుకోవాలి కదా ఫస్ట్ రోజు. కాబట్టి ఆ రోజు మాత్రం చాలా కాస్త బేగా లెగిసి సూర్యోదయం లోపల ఇవన్నీ మనకు అయిపోవాలి. ఆ తర్వాత ఇంకా సాయంత్రం పూజ పర్వాలేదు, సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత చేసుకోవాలి. ఎందుకంటే అమ్మవారు పగలు పూజ కండా సాయంత్రం పూజని ఇష్టపడతారు వారాహి అమ్మవారు. కాబట్టి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత అంటే సిక్స్ థర్టీ తర్వాత మనం పూజ చేసుకోవాలి. మీరు మీకు వీలైతే రోజు కూడా బ్రహ్మముహూర్తంలో పూజ చేసేసుకోండి. లేదు మార్నింగ్ లేవడం కష్టం అనుకుంటే ఓన్లీ మార్నింగ్ లేచిన తర్వాత దీపం పెట్టేసుకోండి. ఏ నైవేద్యం పెట్టుకోవాలి ఏంటన్నది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సాయంత్రం పూజ కంపల్సరీగా సూర్యాస్తమయం తర్వాత చేసుకోండి. ఓకేనా? అందరికీ thank you అండి. నెక్స్ట్ వీడియోలో నైవేద్యాల కోసం మాట్లాడుకుందాం.